Nijam news కి స్వాగతం. నియోజకవర్గంలోని పెద్దదగడ, పెద్దమార్, సింగోటం, కొండూరు గ్రామాల పాఠశాల సందర్శన. పేద ప్రజల పిల్లల కోసం ప్రభుత్వ పాఠశాలలను మోడల్ స్కూళ్లు మాదిరిగా మార్చడమే లక్ష్యంగా నాణ్యమైన విద్యను అందించేందుకు శాయశక్తులా కృషి చేస్తూ యావత్ తెలంగాణ రాష్ట్రంలోనే ఆదర్శ పాఠశాలలుగా తీర్చిదిద్దుతామని తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ మరియు టూరిజం శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు స్పష్టం చేశారు. మొదటగా తన సొంత గ్రామమైన పెద్దదగడ, తాను చదువుకున్న పెద్దమార్ మరియు కొండూరు, సింగోటం గ్రామాల ప్రభుత్వ పాఠశాలలను అన్ని విధాలుగా మౌలిక సదుపాయాలను కల్పించి మోడల్ స్కూల్ మాదిరిగా తీర్చిదిద్దేందుకు శ్రీకారం చుట్టారు. ముందుగా చిన్నంబావి మండల పరిధిలోని పెద్దమార్, పెద్దదగడ, కొల్లాపూర్ మండలం పరిధిలోని సింగోటం, పెంటవెల్లి మండలం పరిధిలోని కొండూరు గ్రామాల పాఠశాలలను క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు సాధించినదంతా కూడా చదువుల పేర వేల రూపాయలు ఫీజులు కడుతూ కార్పొరేట్ విద్యకు వైపు వెళ్తూ ఉన్నారని, అదే స్థాయిలోని ప్రభుత్వ పాఠశాలల్లో వసతులు ఉంటే ఇక్కడే ఉండి చదువుకునేందుకు ప్రయత్నిస్తారని, అందుకు ప్రభుత్వ పరంగా పూర్తి సహకారం కూడా అందించేందుకు కృషి చేస్తానని, తన నిధులన్నీ కూడా పాఠశాలల అభివృద్ధికి ఖర్చు పెడతానని స్పష్టం చేశారు. గురుకుల పాఠశాలల సీట్ల కోసం ఏ రకంగానైతే ప్రయత్నిస్తున్నారో అదే విధంగా ప్రభుత్వ పాఠశాలల్లో కూడా సీట్ల కోసం ఎగబడే విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తామని, విద్యార్థులను ఉదయం 7 గంటలకే పాఠశాలలకు వచ్చే విధంగా ఆ సమయంలోపే విద్యార్థులను చదివించేందుకు కూడా వాలంటీర్లను ఏర్పాటు చేస్తామని, సాయంత్రం స్కూల్ వదిలిన వెంటనే క్రీడలు, ఆటపాటలు, వివిధ కళలను విద్యార్థులకు నేర్పించేలా కృషి చేస్తామని వారు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కార్యక్రమాలలో అందరినీ భాగస్వామ్యం చేస్తామని, స్వచ్ఛంద సంస్థలను, ఎన్ఆర్ఐలను, వివిధ వర్గాలను కలుపుకుని అభివృద్ధి పరుస్తామని, ఈ 4 పాఠశాలలే కాకుండా నియోజకవర్గం వ్యాప్తంగా ఉన్న అన్ని పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించేందుకు కృషి చేస్తామని వెల్లడించారు. అనంతరం సంబంధిత పాఠశాలలు మరియు పిఆర్ అధికారులతోటి కలిసి 4 పాఠశాలలలో తక్షణమే తీసుకోవాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపై సమీక్షా సమావేశం నిర్వహించారు. పాఠశాలల్లో కావాల్సినటువంటి పనులను త్వరగా ప్రారంభించి పూర్తి చేయాలని, వీలైనంత ఎక్కువ మంది విద్యార్థులను పాఠశాలల్లో చేర్పించేందుకు కృషి చేయాలని వారు పిలుపునిచ్చారు.
నాలుగు ఉన్నాయి డైరెక్ట్. హై స్కూల్ అయితే ఏం లేదు, హై స్కూల్ లేదు, ప్రైమరీ కాడికి ఉంది. కింద రెండు, పైన రెండు, నాలుగు. అంటే ఇట్లా చేస్తుంది.
ఇవే చెప్పినాయి. మిషన్ తెప్పించి కంప్యూటర్ లిఫ్ట్ చేసి
ఇదే రావాలి సార్ దీన్ని. లాస్ట్ బిల్ రాని ఇదే కట్టి.
హై స్కూల్ సెంటర్ ఈ మధ్యలో చెట్లు లేకుండా బయటకు పెడితే మొత్తం ఒకటే ప్లే గ్రౌండ్ అవుతుంది. అది అది ప్రైమరీ.
ఇప్పుడు మనం ఆ ప్లేస్ తీసుకోవాలి సార్, ఆ ప్లేస్.
మరొకసారి పెద్ద మనసుతో ఆశీర్వదించి ఈ వచ్చే 5 సంవత్సరాలు పేదవాళ్ల పిల్లల కోసం ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయాలి. ఏ స్థాయిలో అంటే ఎట్లయితే గురుకుల పాఠశాలల కోసం, రెసిడెన్షియల్ స్కూల్స్ కోసం పైరవీకి వస్తూ ఉన్నారో, మాకు సీట్లు కావాలి, మాకు సీట్లు కావాలి అనే కింద అది బంద్ అయ్యి మాకు ప్రభుత్వ పాఠశాలలో మాకు సీట్లు ఇప్పియండి, సీట్లు ఇప్పియండి అని, అంటే ఆ పరిస్థితి వచ్చే విధంగా, అంటే అన్ని వసతుల విషయంలో, చదువుల విషయంలో, ఆటపాటల విషయంలో వీటన్నిటినీ బలోపేతం చేసేటువంటి లక్ష్యంతో ఈరోజు నాకు జన్మనిచ్చినటువంటి నా స్వగ్రామం నుంచి, పెద్దదగడ నుంచి మొదలు పెడుతూ అట్లాగే పెద్దమరూరు గ్రామం, అక్కడ నేను చదువుకున్నాను. దాంతోపాటుగా ఈ రోజున అంటే ఈ రోజున మొత్తం నియోజకవర్గంలో అన్ని గ్రామాలు చేస్తాం. ప్రారంభం అనేది దగడ, పెద్దమరూరు, అట్లాగే సింగోటం, లేక కొండూరు, ఈ 4 గ్రామాలు ఈరోజు చూస్తూ ఉన్నాం. మొత్తం తాలూకాలో అన్ని స్కూళ్లను అన్ని వసతులు కల్పించి సక్రమంగా, అది కూడా ఒక ఆలోచన చేస్తూ ఉన్నా. పిల్లల్ని పొద్దున్నే 7 గంటలకే స్కూల్కి రప్పించి సాయంకాలం 7 గంటల వరకు స్కూల్లో ఉంచే కార్యక్రమం చేసి, ఉదయం పూట వాళ్ళకు టిఫిన్ కూడా పెట్టించే కార్యక్రమం చేసి, ప్రభుత్వ ఉపాధ్యాయులు లేనటువంటి ఉదయం 3 గంటలు, సాయంకాలం 3 గంటలు, ఈ 6 గంటల పాటు ప్రైవేటు నిరుద్యోగ యువకుల్ని టాలెంట్లో తీసుకుని వాళ్ళతో చదువు తెప్పించే కార్యక్రమం చేసి, అంటే ప్రతి స్కూల్ కూడా ఒక రెసిడెన్షియల్ స్కూల్గా అయ్యే విధంగా ఏర్పాటు చేయాలని ఆలోచనతోటి ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు ఆదివారం అయినా కూడా ఇక్కడ రావడం జరిగింది, శ్రీకారం చుట్టడం జరిగింది. దీంతో పాటుగా పిల్లలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా టాయిలెట్స్, బాత్రూమ్లు, నీళ్లు, ఫ్యాన్లు, దోమలు రాకుండా అంటే లైట్లు కావచ్చు, మస్కిటో మెష్ కావచ్చు, ఇవన్నీ కూడా తయారు చేపించి ఒక అద్భుతమైనటువంటి పాఠశాలకు తీర్చిదిద్దేటువంటి ఆలోచన చేస్తాం. ఎందుకంటే ప్రజలకు కాయకష్టం చేసి కూలీనాలు చేసుకుని సంపాదించుకునే వాళ్ళ డబ్బంతా కూడా ఈ చదువుల పేరు మీద లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం, అట్లాగే ఆరోగ్యాల పేరు మీద లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం, అట్లాగే సమాజంలో.